ఐకన్ స్టార్ అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట చోటు చేసుకున్న ఘటనలో పోలీసులు ఆయనను అరెస్టు చేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో దిల్సుఖ్నగర్కు చెందిన రేవతి అనే మహిళ మృతి చెందారు. 9 సంవత్సరాల వయస్సున్న ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటికే పోలీసులు కేసు నమోదు చేశారు. హీరో అల్లు అర్జున్ చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ పై ఎఫ్ఐఆర్ పెట్టారు. భారత్ న్యాయ సంహితలోని సెక్షన్ 118(1) కింద కేసు ఫైల్ అయింది. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన వార్త దావానలంలా వ్యాపించింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ పెద్దలు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు బారులు తీరుతున్నారు. తొలుత ఆయన తండ్రి మరియు నిర్మాత అయిన అల్లు అరవింద్, అర్జున్ భార్య స్నేహారెడ్డి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. అనంతరం ఆయన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి వచ్చారు. నిర్మాతలు దిల్ రాజు, బన్నీవాసు, నాగవంశీ, మైత్రీరవి సహా పలువురు ప్రముఖులు పోలీస్ స్టేషన్ బాట పట్టారు. విశ్వంభర సినిమా షూటింగ్లో ఉన్న మెగాస్టార్ చిరంజీవి చిత్రీకరణను క్యాన్సిల్ చేసుకున్నారు. భార్య సురేఖతో కలిసి హుటాహుటిన అల్లు అర్జున్ ఇంటికి వెళ్లారు. అదే సమయంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సైతం ఫోన్ చేసి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అరెస్ట్ అయిన తరువాత కొద్దిసేపటికి ఆయనను వైద్య పరీక్షల కోసం సికింద్రాబాద్లో ఉన్న గాంధీ ఆసుపత్రికి తరలించారు. సాధారణ వైద్య పరీక్షలను నిర్వహించారు. సుమారు 2 గంటల పాటు వైద్య పరీక్షలు కొనసాగాయి. డిశ్చార్జ్ చేసిన అనంతరం ఆయనను నాంపల్లి కోర్టుకు తరలించారు. నాంపల్లి కోర్టు న్యాయమూర్తి జస్టిస్ జె శ్రీదేవి ముందు ఆయనను ప్రవేశపెట్టారు. అల్లు అర్జున్ తరఫున ప్రముఖ న్యాయవాది జి అశోక్ రెడ్డి తన వాదనలను వినిపించారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలతో రేవతి మృతి చెందడం, దీనికి కారకుడిగా అల్లు అర్జున్ను పేర్కొంటూ అరెస్టు చేయడం వంటి పరిణామాలను వివరించారు. వాదనలను విన్న అనంతరం న్యాయమూర్తి ఆయనకు 14 రోజుల పాటు రిమాండ్కు విధించారు. దీనితో అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అక్కడ భారీ ఎత్తున పోలీసులను మోహరింపజేశారు. అభిమానులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయాలు ఏమిటంటే, సాధారణంగా సినిమాలు విడుదల అయ్యే సమయంలో ఆ చిత్రానికి సంబంధించిన హీరో యొక్క అభిమానులు భారీగా వేల సంఖ్యలలో వస్తుంటారు. అప్పుడు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వం భద్రత చర్యలు ఏర్పాటు చేయాలి. సినిమా విడుదల అయినప్పుడు సాధారణంగా ఆ సినిమా విడుదల అయిన థియేటర్లలోనే చాలా రద్దీ ఉంటుంది. కానీ ఈ సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో వీక్షించటానికి అల్లు అర్జున్ స్వయంగా వచ్చి వీక్షించటం వలన రద్దీ మరీ భారీగా పెరిగింది.
అటువంటి సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం చూసుకోవాలి. ప్రభుత్వం ఫెయిల్ అయ్యి ఆ నింద ఆ సినిమా హీరో మీద, నిర్మాతల మీద మరియు థియేటర్ యాజమాన్యం మీద కేసులు పెట్టటం ఎంతవరకు సబబు? ఈ సినిమా హిట్ అవటం వలన వచ్చిన భారీ కలెక్షన్స్ భారతదేశ సినిమా చరిత్రలోనే అన్ని రకాల రికార్డులు బద్దలు కొట్టటమే కాక ప్రపంచవ్యాప్తంగా భారతదేశ కీర్తిని వ్యాపింపచేయటం జరిగింది. అటువంటి తెలుగు సినిమా హీరోని పొగడ్తలతో ముంచెత్తాలి కాని అరెస్టు చేయటమనే విషయంలో రాజకీయ కోణం ఉందనేది ప్రస్తుతం ఆయన అభిమానులు అభిప్రాయపడుచున్నారు. ఇలాంటి తొక్కిసలాటల వలన చనిపోయిన సంఘటనలు గతంలో చాలాసార్లు జరిగాయి. కానీ వాటిని ప్రభుత్వ వైఫల్యాలుగా భావించటం జరిగింది. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ప్రస్తావించటం కష్టమైన విషయం. ఆ వివరాలు మరొక వీడియోలో తెలియపర్చడానికి ప్రయత్నించుతాము. కానీ ఉదాహరణకి ఒకటి మాత్రం చెప్పుచున్నాము. ఆంధ్ర రాష్ట్రంలో గత పుష్కరాల సమయంలో తొక్కిసలాటలో 29 మంది చనిపోయారు. దానికి బాధ్యత ఎవరు వహించాలి? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ప్రస్తావించలేము. అయితే అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించటం జరిగింది. హైకోర్టు ఆయనకు 4 వారాల ఇంటరిమ్ బెయిల్ మంజూరు చేసింది.